ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఇండిగో విమానం శ్రీనగర్లో ఎమర్జెన్సీగా ల్యాండ్ అయిన ఘటనపైన డీజీసీఏ విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఢిల్లీ నుంచి శ్రీనగర్కు వెళ్తున్న ఇండిగో విమానం బుధవారం ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా శ్రీనగర్లో ఎమర్జెన్సీగా ల్యాండ్ అయిన ఘటనపైన డీజీసీఏ విచారణ చేపట్టింది. అమృత్సర్ మీదుగా ప్రయాణిస్తున్న సమయంలో విమానం తీవ్రమైన తుఫానును ఎదుర్కొంది. దానిని కంట్రోల్ చేసేందుకు విమానాన్ని పాక్ గగనతలంలోకి మళ్లించేందుకు పైలట్ లాహోర్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ని అనుమతి కోరాడు. అయితే పాక్ ఏటీసీ ఆ అభ్యర్థనను తిరస్కరించినట్లుగా సమాచారం. తమ భూభాగంలోకి రావద్దు అంటూ పాక్ ఏటీసీ హెచ్చరించినట్టుగా తెలుస్తోంది. ఆ విమానంలో తృణమూల్ కాంగ్రెస్కు చెందినటువంటి ఎంపీలు సహా మొత్తం రెండు వందల ఇరవై మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. గాల్లో తుఫాను కారణంగా పైలట్ అత్యవసర పరిస్థితిని ప్రకటించి శ్రీనగర్ ఏటీసీకి సమాచారం ఇచ్చారు. దీంతో విమానం శ్రీనగర్లో ల్యాండ్ అయ్యింది. ఢిల్లీ నుంచి శ్రీనగర్ వెళ్తున్న ఇండిగో విమానం బుధవారం సాయంత్రం గగనతలంలో తీవ్రమైన కుదుపులకు లోనైంది. ప్రతికూల వాతావరణం కారణంగా ఈ పరిస్థితి తలెత్తగా ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. విమానం ముక్కు భాగం దెబ్బతిన్నప్పటికీ పైలట్ చాకచక్యంగా వ్యవహరించి శ్రీనగర్లో సురక్షితంగా ల్యాండ్ చేశారు. ఈ ఘటనలో pakistan వైఖరిపైన తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇండిగో ఎయిర్లైన్స్కు చెందిన six E two one four two విమానం రెండు వందల ఇరవై ఏడు మంది ప్రయాణికులతో బుధవారం ఢిల్లీ నుంచి శ్రీనగర్కు బయలుదేరింది. విమానం గమ్యస్థానానికి సమీపిస్తున్న తరుణంలో అమృత్సర్ మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు అకస్మాత్తుగా వడగళ్ల వానతో కూడిన తుఫాన్లో చిక్కుకుంది. దీంతో విమానం గాల్లోనే తీవ్రమైన కుదుపులకు గురైంది. ఆ ఊహించని పరిణామంతో ప్రయాణికులు టెన్షన్ పడ్డారు. వాతావరణం అత్యంత ప్రతికూలంగా మారడంతో విమాన పైలట్ వెంటనే స్పందించాడు. సమీపంలోని లాహోర్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ని కాంటాక్ట్ చేసి తుఫాన్ నుంచి తప్పించుకునేందుకు తమ విమానాన్ని కొద్దిసేపు pakistan గగనతలంలోకి అనుమతించాలని కోరాడు. అయితే pakistan ఏటీసీ అధికారులు ఈ రిక్వెస్ట్ని రిజెక్ట్ చేసినట్టుగా నేషనల్ మీడియా చెబుతోంది. దీంతో పైలట్ ముందుగా నిర్దేశించిన మార్గంలోనే తీవ్రమైన కుదుపులకు తట్టుకుంటూ విమానాన్ని నడిపారు. నిన్న సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో శ్రీనగర్ విమానాశ్రయంలో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు అత్యవసర పరిస్థితిని వివరించిన అనంతరం పైలట్ విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేశారు. ఈ ఘటనలో విమానం ముందు భాగంలోని ముక్కు దెబ్బతిన్నట్లు అధికారులు గుర్తించారు. ప్రయాణికులు, సిబ్బంది అందరూ సురక్షితంగా బయటపడ్డారని, ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదని ఇండిగో వర్గాలు తెలిపాయి. అయితే విమానానికి మరమ్మతులు అవసరం అవడంతో దానిని ఏఓజీగా ప్రకటించి టెంపరీగా సేవలకు దూరంగా ఉంచారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.